హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు MONEY MUKUND inspire YouTube channel. Friends, ఈరోజు మీకు ఒక అద్భుతమైనటువంటి టాపిక్ డిస్కస్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీకు మీ పరీక్షా హాలులో కేవలం మీకు సహాయకారిగా ఉండేది మీ బాడీ అండ్ మైండ్ మాత్రమే. అయితే ఈ రెండు టూల్స్ని మనం ఇక్కడి నుంచే, ఇప్పుడు నుంచే ఈ 14 రోజులు, ఈ 2 వీక్స్ చిన్న చిన్న ప్రాక్టీసెస్ చేయడం ద్వారా సమయం వృధా కాకుండా మీ ప్రిపరేషన్లో అవి మీకు తోడుగా ఉంటూ రేపు ఎగ్జామ్ హాల్లో కూడా మీరు విజయపదంలో ముందుకు వెళ్ళేలా ప్రోత్సాహకరంగా అవి మీకు సహకరించేలా అద్భుతమైనటువంటి వీడియో సూర్యభగవానుల ఆశీస్సులతో ఆదివారం మీకు ఈ వీడియోని అందిస్తున్నాను. ఈ వీడియో చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు, మన శరీరము, మన మైండ్ ఏవైతే ఉన్నాయో ఇవి పంచభూతాలతో తయారయ్యాయి. అయితే ఈ శరీరంలో ఈ పంచభూతాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వీటిని మనం ఎలా చిన్న చిన్న ప్రాక్టీసెస్ ద్వారా ఈ ప్రిపరేషన్లో అలైన్ చేసుకోవడం అనేది క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, మొదటిగా నీరు. మన శరీరంలో మెదడులో నీరు 70% ఉంటుందని సైంటిఫికల్గా ప్రూవ్ చేశారు. అయితే మన సనాతన ధర్మంలో దేవాలయాల్లో కానీ లేదా చర్చిల్లో కానీ ఈ వాటర్ అనేది హీలింగ్ చేయడానికి, అంటే మన శరీరంలో ఉన్నటువంటి వ్యాధుల స్వస్థత కొరకు ఉపయోగిస్తారు. ఎలా ఉపయోగిస్తారు? మనం ఎప్పుడైతే దేవాలయానికి వెళ్ళాలి అనుకుంటామో మనం స్నానం చేయడం జరుగుతుంది ఫ్రెష్గా. అప్పుడు మన శరీరంలోని ప్రతి కణము కూడా యాక్టివ్ అవుతుంది. అదే కాకుండా మనం అక్కడ తీర్థజలం ఇస్తారు మనకి. ఆ తీర్థజలం కూడా మన శరీరంలోనూ ప్యూరిఫికేషన్కి ఉపయోగపడుతుంది. బైబిల్లో కూడా వాళ్ళు కూడా వాటర్ కానీ ఆయిల్తో కానీ మనకి స్వస్థత చేకూరేలా ప్రార్థనలు చేస్తారు. మరి ఎంత పవర్ఫుల్గా పనిచేస్తుంది వాటర్ అనేది. కానీ ఈ ప్రిపరేషన్ టైంలో మీరు పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తారు. చాలామంది అభ్యర్థులు రూమ్స్లోనూ హాస్టల్స్లోనూ ఉన్న అభ్యర్థులు సమయం వృధా అవుతుందని సకాలంలో స్నానం చేయకుండా ఉండడం ఇలాంటి పనులు చేస్తుంటారు. సో ఖచ్చితంగా వాటిని మీరు ఇన్ టైంలో చేయండి, మంచి ఫలితాన్ని తీసుకుంటారు. దాంతోపాటు ఏదైతే వాటర్ తాగేటప్పుడు ఉందో, ఈ వాటర్ తాగేటప్పుడు మీరు కొన్ని ఆశీర్వాదాలు మీకు మీరు ఇచ్చుకొని ఆ వాటర్ని తాగండి. ఎందుకంటే ప్రిపరేషన్ టైంలో చాలా ఎక్కువగా వాటర్ తీసుకోవాల్సి ఉంటుంది. వాటర్ తీసుకునే ప్రతిసారి కూడా నేను విజయం వైపుగా వెళ్తున్నాను, నాకు ఈ గంగామాత ఆశీర్వాదాలు ఇస్తుంది, సూర్యుడి వంటి వ్యక్తికే భగీరథ ప్రయత్నంతో తన తల మీదను గంగామాత ఉండడం వలన ఈ రోజుకి శివశక్తులు మనకి తెలుసు. అటువంటి మహోన్నతమైనటువంటి ఈ గంగామాత నన్ను ఆశీర్వదిస్తుంది, నాలో స్వస్థత చేకూరుతుంది, నాలో యాక్టివ్ 70% చైతన్యం అనేది యాక్టివ్ అవుతుంది ఈ వాటర్ తాగడం వలన, ఇలా అనుకొని వాటర్ని తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ నీరు తర్వాత మనకి గాలి. మన శరీరంలో శ్వాస ఎంత విలువైందో మనందరికీ తెలుసు. ఈ శ్వాస లేనిదే మనం ఈ భూమి మీదను ఉండం, శవం అనేది శవంగా మారుతుంది. మరి అటువంటి శ్వాసక్రియలు మీరు ప్రతిరోజు మెడిటేషన్ ఒక 5 to 10 minutes మీ ప్రిపరేషన్లో భాగంగా చేసుకోండి. మీరు ఎప్పుడైతే రిలాక్సేషన్ కావాలనుకుంటారో ఒక్కసారి మీ శ్వాసను గమనించండి. ఎప్పుడైతే మీ శ్వాస స్థిమిత పడుతుందో ఆటోమేటిక్గా మీరు చదివిన అంశాలు మీకు బాగా గుర్తుండేలా మీకు బాడీ అండ్ మైండ్ అనేది సహకరిస్తుంది. తర్వాత మీకు ఇంపార్టెంట్ అయింది మరి నిప్పు, అగ్ని. ఫ్రెండ్స్, మనం మన జీర్ణక్రియలో ఈ అగ్ని అనేది, వేడి అనేది సహకరిస్తూ ఉంటుంది. ప్రతిరోజు మీరు చిరాకు పడకుండా ఈ ఎండ వేడికి, ఈ ఎండ వేడి కూడా నా బాడీలో చైతన్యాన్ని పెంచుతుంది అన్న భావనతో మీరు అనుకుంటూ ఉండండి. దీనివలన ఏమవుతుందంటే మీ బాడీలో యాక్టివ్నెస్ అనేది మైండ్లో కూడా యాక్టివ్నెస్గా రిసీవ్ చేసుకునే విధంగా మైండ్ మీకు సహకరిస్తూ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇకపోతే భూమి, ఈ భూమి ఏదైతే ఉందో మీరు ప్రతిరోజు ఉదయం లేవగానే మీరు ఒక్కసారి భూమాతని టచ్ చేసి ఇలా మన శరీరంలో ఈ భూమి అనేది కండరాల రూపంలో, మజిల్స్ రూపంలో, ఎముకల రూపంలో ఉంటుంది. ఒక్కసారి మీరు భూమిని టచ్ చేసి భూమాత నన్ను ఆశీర్వదిస్తుంది, ఈ భూమిపై నేను ఉపాధ్యాయునిగా తిరుగాడుతున్నాను, అద్భుతంగా నాకు ఈ భూమాత అన్ని విధాలుగా సహకరిస్తుంది, నాకు కావలసినటువంటి ఫుడ్ పోషకాలని ఈ భూమాత నుంచి లభిస్తుంది అని చెప్పి ఇలా మీరు భూమాత ఆశీర్వాదాలని తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత చివరిగా మనకి ఆకాశం చూసినట్లయితే మన ఆకాశం ఏదైతే ఉందో మన శరీరంలో ఉన్నటువంటి శూన్యాన్ని తెలియజేస్తుంది. మీరు ప్రిపరేషన్ టైంలో చాలా ఎక్కువగా కంటెంట్ అనేది లోపలికి ఎక్కిస్తారు కదా, మధ్య మధ్యలో గ్యాప్స్ అనేవి రావాలి. ఆ శూన్యం అనేది, స్థితి అనేది మీరు మీకు మీరుగా గ్యాప్స్ని ఇస్తూ శూన్యాన్ని క్రియేట్ చేసుకుంటూ, ఎప్పుడైతే మీరు లోపల శూన్యాన్ని క్రియేట్ చేసుకుంటారో, ఆలోచనల్ని పూర్తిగా పక్కకి నెడతారో అప్పుడు మాత్రమే బయట నుంచి కంటెంట్ అనేది మీ లోపలికి వస్తుంది. మీరు ఏదైతే చదువుతున్నారో దాన్ని నీరు ఏ విధంగా అయితే పళ్ళ మెరుగు అన్నట్లుగా నీరు ఏ విధంగా అయితే పల్లపు ప్రదేశానికి వస్తుందో ఆ విధంగా మనకి కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ అనేది మైండ్లోకి వెళ్ళాలి, బాడీలోకి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా శూన్యస్థితిని, ఆకాశతత్వాన్ని మనం అలవరుచుకోవాలి. ఈ విధంగా మీ ప్రిపరేషన్లో ఈ పంచభూతాలతో ఎలైన్ అవుతూ ఈ 14 డేస్ మెయిన్లీ రూమ్స్లో ఉన్న వాళ్ళు నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు, స్నానం విషయంలో కానీ లేదా ఆ ఎయిర్ విషయంలో కానీ. లేకపోతే ఫ్రెండ్స్, మనం ఈ ఎయిర్ విషయంలో కూడా మీరు రూమ్లో చదివేటప్పుడు మినిమం అగరబత్తి వెలిగించటం లేదా ఒక సెంటెడ్ లైట్ సెంట్స్ని లైట్గా యూజ్ చేయడం వలన మీకు మంచి స్మెల్ అనేది రావడం వలన ఎక్కువసేపు కూర్చొని చదవగలుగుతారు. ఈ విధంగా మీ చుట్టూ ఉన్న పరిసరాలని, ప్రకృతిని ఆస్వాదిస్తూ వెళ్ళడం ద్వారా ఈ తక్కువ సమయంలో మీరు ఎక్కువ నాలెడ్జ్ని గెయిన్ చేయగలుగుతారు. ఓకేనా? ఎప్పుడైనా మీరు అలాగ మీకు విశ్రాంతి కోసం ప్రకృతిలోకి వెళ్ళేటప్పుడు మీకు బటర్ఫ్లైస్ ఏమైనా కనిపించాయి అనుకోండి, వీటిలానే నేను ఉపాధ్యాయునిగా స్వేచ్ఛా విహారం చేస్తాను అన్ని. రెండు, మీకు ఒక ఫ్లవర్స్ ఏమైనా కనిపించాయి అనుకోండి, నాలో జ్ఞానం ఈ ఫ్లవర్లా వికసిస్తుంది అని ఈ విధంగా ప్రకృతికి, పంచభూతాలకి అనుగుణంగా మీ యొక్క ఈ 14 రోజుల సమయాన్ని చిన్న చిన్న పనులు అవి కూడా ప్రత్యేకించి కాకుండా, చాలామంది నాకు ఎఫర్మేషన్స్ అడగడం జరిగింది. కానీ ఎఫర్మేషన్స్ అనేవి మీ సమయాన్ని వృధా చేస్తాయి. పదే పదే చెప్పుకోవడం అనేది ఈ సమయంలో అదంతా మీకు యూజ్ఫుల్గా ఉండదు. కానీ మీ చుట్టూ ఉన్న పరిసరాలని యాజ్ ఎర్లీగా మీరు మార్చి మీరు స్థితప్రజ్ఞులుగా కూర్చొని ఈ 14 రోజుల సమయాన్ని ఎక్కువగా మీ యొక్క ప్రిపరేషన్పై పెట్టడం వలన ఎక్కువ ఫలితాన్ని తీసుకుంటారు. Thank you so much. ఈ వీడియో మీకు యూజ్ఫుల్గా ఉంది అనిపిస్తే మీకు తెలిసిన వ్యక్తులందరికీ షేర్ చేయండి. Love you all.